Hi, this is Rajesh Sharma. కొద్దిగా వాయిస్ రేస్ చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు అంటున్నారు. I don't know the reason. నాకైతే పర్ఫెక్ట్గానే వినిపిస్తుంది. ఎనీవే, అలా సజెస్ట్ చేసిన వారికి మాత్రం ధన్యవాదాలు. ఇక ఇవాల్టి టాపిక్ స్టార్ట్ చేసే ముందు కొంతమందికి మనం మనుషులం అనే దాన్ని మర్చిపోతున్నారేమో ఒకసారి గుర్తు చేసుకోండి. కామెంట్ చేసే ముందు ఒకసారి గిచ్చి చూసుకోండి, గిల్లి చూసుకోండి. ఆ స్పృహ ఉందనుకోండి మీరు మనుషులు, లేదు అనుకోండి decide whatever you want. So ఇది నేను చెప్పదలుచుకున్నాను దీంట్లో. ఇక ముఖ్యంగా చూస్తూ ఉంటే హైదరాబాద్ రూపురేఖలు ప్రతి 5 నుంచి 10 సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాయి. ఉదాహరణ చెప్తాను నేను. 2000 సంవత్సరంలో మనకు సైబర్ టవర్స్ కట్టిన కొత్తలో సైబర్ టవర్స్ ఒకటి, తర్వాత పక్కనే అంతకు ముందున్న శిల్పారామం, ఇవి రెండే కనిపించేవి. మిగతా అంతా రాళ్ళు రప్పలు, కొండలు గుట్టలు. మరీ ముఖ్యంగా రాయదుర్గం వైపు ఆ ముందుకు వెళుతుంటే, మైండ్ స్పేస్ వైపు వెళుతుంటే అక్కడైతే అసలు అవి ఆ రాళ్ళు రప్పల్ని కొడుతున్నప్పుడు, ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు వెళితే మన మొహాలు మారిపోయేవి, అంత దుమ్ము ధూళి ఉండేది. ఇవాళ అది చెప్పి ఒకప్పుడు గ్రామ పంచాయతీగా మాదాపూర్ ఉండేదని చెబితే ఈ జనరేషన్ వాళ్ళు మనల్ని చూసి అయితే నవ్వుతారు లేదా ఆశ్చర్యపోతారు, అలాంటి పరిస్థితి. అట్లా 15-20 సంవత్సరాల కింద హైదరాబాదులో చాలా ప్రాంతాలు ఇవాళ అసలు ఊహించుకోవడానికి కూడా అలా ఉండేవా అన్న ఆశ్చర్యం కలిగించరంగా మారిపోయాయి. ఇప్పుడు ఇంకా వితిన్ the city కూడా కొన్ని ఏరియాలు త్వరలో, అంటే మోస్ట్ ప్రాబ్లీ 3 నుంచి 4 సంవత్సరాలలో పూర్తిగా కొత్త రూపురేఖలను సంతరించుకోబోతున్నాయి. దానికి తాజాగా గవర్నమెంట్ తీసుకున్న ఒక డెసిజన్, దాదాపు 2400 కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టాలని చెప్పి లేటెస్ట్గా డెసిజన్ తీసుకుంది గవర్నమెంట్. అఫ్కోర్స్ 7,000 కోట్లకు పైగా వాటికి పరిపాలనాపరమైన అడ్మినిస్ట్రేషన్ అనుమతులు వచ్చాయి గతంలోనే. కానీ లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే 2400 కోట్లకు సంబంధించిన ఈ ఫ్లైఓవర్స్ అండ్ అండర్ పాస్, అదే రకంగా road diversion and road expansion స్కీమ్స్కి సంబంధించి ఒక క్లియర్ కట్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కొన్నింటికి సంబంధించి డైరెక్ట్గా జిహెచ్ఎంసీతో ప్రమేయం లేకుండా గవర్నమెంటే డైరెక్ట్గా డబ్బులు పెట్టాలని నిర్ణయించింది. ఇది ఒక టర్నింగ్ పాయింట్ డెసిజన్ అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మొత్తం హెచ్ సిటీకి సంబంధించి చెప్తాను నేను. హెచ్ సిటీ అంటే ఏంటి అనేది కూడా. హెచ్ అంటే హైదరాబాద్ అందరికీ తెలుసు, మరి సిటీ ఏంటి, CITI అంటే ఏంటి అది చెప్తాను తర్వాత. ఇప్పుడు ఈ కార్యక్రమాలు టేకప్ చేస్తున్నది మాత్రం మనకు ఈ హెచ్ సిటీ అండర్ భాగంగా 2400 కోట్లతో టేకప్ చేస్తున్నారు. ముఖ్యంగా టెండర్లు త్వరలో పెరగబోతున్నారు. దీనికి సంబంధించి గవర్నమెంట్ సిగ్నల్ ఇచ్చిన, గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో టెండర్స్ పిలవడానికి రంగం సిద్ధమవుతుంది. టెండర్స్ మహా అయితే 15 to 20 days పెట్టొచ్చు, లేదా 1 మంత్ పెట్టొచ్చు. ఆ తర్వాత టెండర్ అలికేషన్ అయిన తర్వాత వెంటనే కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ గవర్నమెంట్ అనుకున్నట్టుగా 2 నెలల కాలంలో కన్స్ట్రక్షన్ ప్రారంభం అయితే మటుకు మనకు 2 నుంచి 3 సంవత్సరాల మధ్య ఈ ప్రాజెక్టులన్నీ గ్రౌండ్ అవుతాయి. గ్రౌండ్ అయ్యాయంటే కొన్ని ప్రాంతాలు కంప్లీట్గా కొత్త రూపును సంతరించుకుంటాయి. ఆ డీటెయిల్స్ నేను చెప్తాను. ముఖ్యంగా డీటెయిల్స్ సంబంధించి చాలా చాలా క్లియర్గా ఉంది. మొత్తం 10 ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 6 రహదారులను విస్తరించబోతున్నారు. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీంట్లో భాగంగా ఏమేమి జరుగుతున్నాయని చెప్తున్నాను. బట్ ప్రధానంగా కేబీఆర్ చుట్టూ ఏదైతే ఉందో, కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ ఏదైతే ఉందో, ఆ పార్కు చుట్టుపక్కల కంప్లీట్గా మారిపోతున్నాయి. మనకు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్, టీడీపీ ఆఫీస్ ఉన్న circle, KBR park main gate దగ్గర కావచ్చు, అదే రకంగా జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ కావచ్చు, అదే రకంగా నందమూరి బాలకృష్ణ ఇల్లు ఉన్న రోడ్ నెంబర్ 45 సర్కిల్ కావచ్చు, ఆ తర్వాత ఫిల్మ్ నగర్ జంక్షన్ కావచ్చు, అదే రకంగా క్యాన్సర్ ఆసుపత్రి జంక్షన్ కావచ్చు, ఆ తర్వాత తెలంగాణ భవన్ ఏదైతే ఉందో అక్కడ ఆ జంక్షన్ కావచ్చు. ఇవన్నీ కంప్లీట్గా కొత్త రూపురేఖలను సంతరించుకోబోతున్నాయి. రియల్గా చెప్పాలంటే చాలామంది పెద్ద మనుషులు దానికి సహకరిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చోట ఈ మన జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఒక అండర్ పాస్ వస్తుంది, ఒక ఫ్లైఓవర్ వస్తుంది, ఇంకొక ఫ్లైఓవర్ వస్తుంది. ఇలాంటి ప్లేస్లో ఆ పక్కనే ఉన్న చిరంజీవి బ్లడ్ బ్యాంకు సంబంధించిన ల్యాండ్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి. దానికి గవర్నమెంట్ సంప్రదించిన వెంటనే చిరంజీవి గారు సంసిద్ధమయ్యారు. దానికి తోడు రోడ్ నెంబర్ 45లో నందమూరి బాలకృష్ణ ఇల్లు ఉంటుంది. అక్కడ కూడా రోడ్డు కట్ చేయాల్సిన పరిస్థితి, దాన్ని కూడా కట్ చేయాల్సిన పరిస్థితి. అక్కడ ప్రహరీ గోడను ఆయన కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే పరిస్థితి. కొంతమంది పొలిటీషియన్స్ మాత్రం మొరాయిస్తున్నట్టున్నారు. సినీ ప్రముఖులు, మిగతా సెలబ్రిటీస్ మాత్రం ఓకే అంటున్నారు. సో ఇక రాజకీయ నాయకులు తెలుసు కదా, వాళ్ళ ఇతరత్ర ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు దానికి వెంటనే ఓకే చెప్పకపోవచ్చు. సో అల్టిమేట్గా ఏమేమి టేకప్ చేస్తున్నారనేది నేను ఇక్కడ చెప్తాను. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర 2.25 కిలోమీటర్ల పొడవుతో ఫ్లైఓవరు, తర్వాత KBR park Mugda junction 1.449 కిలోమీటర్ల పొడవుతో ఒకటి, ఆ తర్వాత రోడ్ నెంబర్ 45 0.79 కిలోమీటర్స్ డిస్టెన్స్తో, ఫిల్మ్ నగర్ జంక్షన్ 1.1 కిలోమీటర్ డిస్టెన్స్తో ఒకటి, మహారాజా అగ్రసేన్ భవన్ దగ్గర 1 కిలోమీటరు, అదే రకంగా క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర 0.87 కిలోమీటర్ డిస్టెన్స్, దీంతో పాటు ఖాజాగూడ దగ్గర 1.5 కిలోమీటర్స్, కిలోమీటర్న్నర ఫ్లైఓవర్, అదే రకంగా త్రిబుల్ IT జంక్షన్లో ఏకంగా 3.5 కిలోమీటర్ల పొడవుతో ఫ్లైఓవరు, ఆ తర్వాత విప్రో జంక్షన్ దగ్గర 1 కిలోమీటరు, అదే రకంగా పైప్ లైన్ రోడ్డు ఇక్కడ ఏదంటే కుత్బుల్లాపూర్ దగ్గరకు సంబంధించి ఇది ఫాక్స్ సాగర్ నాలా అంటారు దీన్ని, నాలా మీద ఒక బ్రిడ్జి కడుతున్నారు. వీటన్నింటికి కలిపి డిసిజన్ తీసుకున్నారు. దాంతో పాటు కొన్ని రహదారుల విస్తరణకు సంబంధించి కూడా సైబరాబాద్ ఆఫీస్ నుంచి గచ్చిబౌలి జంక్షన్ వరకు ఆ రోడ్డు ఏదైతే ఉందో దాన్ని ఏకంగా 215 మీటర్ల అడుగులు, సారీ 215 ఫీట్ల వెడల్పు చేయబోతున్నారు ఆ రోడ్డుని, దాదాపు కిలోమీటరు. ఆ తర్వాత అంజయ్య నగర్ నుంచి రామ్కి టగర్స్ వరకు అది 150 అడుగులు చేస్తున్నారు, 150 ఫీట్ల రోడ్డు. అజీమ్ హోటల్ నుంచి చర్చిగడ్డ వరకు 80 అడుగులు చేస్తున్నారు. లక్కీ స్టార్ హోటల్ నుంచి హఫీజ్ నగర్ పూల్బాగ్ ఆ ఏరియాలో 60 అడుగులు, అదే రకంగా 40 అడుగులు, 40 ఫీట్ అండ్ 60 ఫీట్ చేస్తున్నారు. తులసీనగర్ నుంచి గౌస్ నగర్ వరకు 100 ఫీట్లు చేస్తున్నారు. చంద్రాయన్ గుట్ట ఎక్స్ రోడ్ నుంచి బార్కాస్ రోడ్డు 60 ఫీట్లు చేస్తున్నారు. అబ్బో, ఇదైతే చాలా చుక్కలు కనిపిస్తాయి ఆ రూట్లో ఇప్పుడు కూడా వెళ్తే. అది మార్చడం అనేది గ్రేట్. మరి సాధ్యం అవుద్దో లేదో, అక్కడ ఎంత ఇబ్బంది పెడతారో జనాలు చూడాల్సిన పరిస్థితి. సో ఓవరాల్గా ఇవి హైలైట్స్. 2400 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టులను టేకప్ చేస్తున్నారు. ఆ తర్వాత ఈ IT కారిడార్కి సంబంధించిన ఫ్లైఓవర్లకు సంబంధించి కూడా కొత్త డిజైన్స్ అవి ప్లాన్ చేస్తున్నారు. ఇది కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అయితే దీంట్లో హైలైట్ పాయింట్ ఏది చెప్పాలంటే మనకు రాయదుర్గం నుంచి మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి 13 కిలోమీటర్లు మెట్రో ఎక్స్పాండ్ చేస్తున్నారు. సెకండ్ ఫేజ్ పార్ట్ 1 కింద చేస్తున్న దాంట్లో ఇది ఉంది. ఇది రాయదుర్గం ఇప్పుడు ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ నుంచి ఫైనాన్షియల్ సర్కిల్ వరకు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు. అయితే ఈ మధ్యలో విప్రో సర్కిల్కి సంబంధించి మాత్రం ఒక డిఫరెంట్ జరగబోతుంది. ఏంటంటే విప్రో చౌరస్తాలో డబుల్ డెక్కర్ నిర్మాణం, కింద వాహనాలు, పైన మెట్రో రైల్, జిహెచ్ఎంసీ హెచ్ఐఎంఆర్ సమన్వయంతో నిర్ణయం అని చెప్పి డిజైన్ చెప్పి దీనికి సంబంధించి వస్తుంది. ఒక పిల్లర్పై ఫ్లైఓవర్ అండ్ దానికి సంబంధించిన పై కూడా కన్స్ట్రక్ట్ చేసే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా మంచి డిసిజన్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే మరి చాలామంది భావిస్తున్నట్టుగా ఇది ఎప్పటి వరకు అవుతుంది ఏంటి అనేది మాత్రం కొంత చూడాలి. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవని చాలామంది నమ్ముతూ ఉంటారు, కొంతమంది అనుమానిస్తుంటారు. నాలాంటి వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ దగ్గర రెడీగా ఖజానాలో డబ్బులు లేకపోయినా ప్రొక్యూర్ చేయడానికి చాలా మార్గాలు ఉంటాయి గవర్నమెంట్కి. ముఖ్యంగా ఇప్పుడు గత ప్రభుత్వం ఎస్ఆర్డిపి టేకప్ చేసినా, ఏది strategical road development programme take up చేసినా కూడా అన్నింటికీ రెడీ అవైలబుల్గా లేదు. బట్ సర్దుకుంటూ వచ్చారు, సర్దుకుంటూ వచ్చి వాటిని కంప్లీట్ చేసే ప్రయత్నం చేశారు. సేమ్ ఇప్పుడు కూడా అదే సర్దుకునే ప్రయత్నమే జరుగుతుంది, రెడీ అయితే ఉండదు. ముఖ్యంగా ఇప్పుడు ఏమేం జరుగుతుందంటే ఒక మార్పు, హై సిటీ ఏదైతే మారుస్తున్నారో హెచ్ సిటీకి సంబంధించి గతంలో ఎస్ఆర్డిపి ఉండేది, స్ట్రాటజికల్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి ఉండేది, వ్యూహాత్మక రహదారుల అభివృద్ధి పథకం. నాలాల అభివృద్ధి పనులకు ఇంకొకటి ఉండేది, వ్యూహాత్మక నాలా అభివృద్ధి పథకం. ఆ తర్వాత సీఎంఆర్పీ ఒకటి ఉండేది, సమగ్ర రోడ్డు విస్తరణ పథకం అని చెప్పి. ఈ మూడింటిని కలిపి ఇప్పుడు హెచ్ సిటీ అని చెప్పి నామకరణం చేసి దాని ద్వారా ఈ కార్యక్రమాలు పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తుంది ఈ ప్రభుత్వం. అది చూడాలి మరి. అంటే అల్టిమేట్గా డబ్బులు ఇంపార్టెంట్, డబ్బులు చేతిలో ఉంటే ఏదైనా త్వరితగతిన చేపట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే చాలామంది ఎట్లయితే సహజంగా అనుమానాలు వ్యక్తం చేస్తుంటారో మరి వారికి ఆ అనుమానం అలాగే ఉంటుంది. కాబట్టి ఏ మేరకు చేస్తారు ఏంటనేది మనం చూడాల్సిన పరిస్థితి. కేబీఆర్ చుట్టూ వచ్చే వంతెన నమూనాకు సంబంధించి కూడా మొత్తం చాలా బాగుంది ఇది డిస్కషన్ చూస్తుంటే, మేబీ కనిపిస్తుండొచ్చు చూడండి. కేబీఆర్ పార్క్ చుట్టూ వచ్చేది, ఎన్టీఆర్ ట్రస్ట్ దగ్గర వచ్చేది ఇది. ఎల్వి ప్రసాద్ నుంచి మనం ముందుకెళ్ళిన తర్వాత వచ్చేది. ఈ రకంగా డిజైన్ చేస్తున్నారు.
సో ఇది ఓవరాల్గా మనకు కనిపిస్తున్న ముఖ చిత్రం అయితే కనిపిస్తుంది. ఇవన్నీ కనుక పూర్తయితే మనకు కేబీఆర్ చుట్టూ సిటీని కొత్త రకంగా చూసే అవకాశం కనిపిస్తుంది అన్నది క్లియర్ కట్గా మనకు లభిస్తున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. ఇది త్వరలో జరగబోతున్న మార్పులు చేర్పులు. ఇక ఫ్యూచర్ సిటీతో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అప్రూవ్డ్ లేఅవుట్లు, హెచ్ఎండిఏ, డిటీసీపీ లేఅవుట్లలో మాత్రమే చెప్తాను నేను. రేర్గా ఫామ్ ప్లాట్స్ చెప్తాను. అయితే డిటీసీపీ, హెచ్ఎండిఏ వెంచర్లలో ఎక్కడైనా ఫ్యూచర్ సిటీ కావచ్చు, శ్రీశైలం హైవే కావచ్చు, తర్వాత నాగార్జున సాగర్ హైవే కావచ్చు, బెంగళూరు హైవే కావచ్చు, ముంబై హైవే కావచ్చు, దాంతోపాటు ఇటు వరంగల్, విజయవాడ, నాగ్పూర్, కరీంనగర్ హైవేలో కూడా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా నన్ను సంప్రదించవచ్చు. మీకు కావాల్సిన బడ్జెట్, మీకు కావాల్సిన వెయిటింగ్ పీరియడ్, అదే రకంగా మీకు కావాల్సిన అవసరాల మేరకు నేను మీకు టైలర్ మేడ్ లేఅవుట్లను పరిచయం చేస్తాను. సేమ్ టైం నా వైపు నుంచి వచ్చే ఒక స్పెషల్ ఏంటంటే మా దగ్గర రీసేల్ సర్వీస్ కూడా ఉంది. అధిరన్ గ్రూప్ అని నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర మా ఆఫీస్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ప్లాట్లను రీసేల్ చేయాలనుకుంటే మాత్రం మమ్మల్ని ఆఫీస్ని సంప్రదించవచ్చు. మీ రికార్డ్స్ మేము, మీ డీటెయిల్స్ మేము ఎన్రోల్ చేసుకుంటాం. కంప్లీట్గా free of cost enrolment circulate చేస్తాం. ఒకవేళ డీల్ సెట్ అయ్యే అవకాశం ఉంది, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ధరకు దగ్గరలో ఎవరైనా ఉంటే మిమ్మల్ని ఆ బయ్యర్ని on the table, across the table కూర్చోబెట్టి డీల్ సెట్ చేసే ప్రయత్నం చేస్తాము. చాలా ట్రాన్స్పరెంట్ డీల్స్ చేసే ప్రయత్నం చేస్తాం మేము. అట్ the same time మీరు చాలా కాలం క్రితం ప్లాట్ కొని దాని సెక్యూరిటీ సరిగ్గా చూసుకోలేకపోతే, ఎందుకంటే డెవలపర్ గాలికి వదిలేసిన వెంచర్లు చాలా ఉంటాయి. కాబట్టి నేను పర్టికులర్గా ఈ వెంచర్ ఆ వెంచర్ అని చెప్పను, కొంతమంది నా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ ప్లాట్ సరిగ్గా లేకపోతే మాత్రం దాని సెక్యూరిటీ సర్వీస్ మా దగ్గర తీసుకోండి. Adhiran group office Nagole metro station దగ్గర ఉంటుంది. మమ్మల్ని సంప్రదించవచ్చు. దానికి సంబంధించిన విధి విధానాలు చాలా చౌక ధరకు సంబంధించి క్లియర్ కట్గా ఒక అఫోర్డబుల్ ప్రైస్కి మాత్రమే మేము సెక్యూరిటీ సర్వీసెస్, అదే రకంగా ప్లాట్ మెయింటెనెన్స్ సర్వీసెస్ ఇస్తూ ఉన్నాం. ఈ కనిపిస్తున్న నంబర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేసినా కూడా ప్రయోజనం లేదు అని. దయచేసి నేను రియాక్ట్ కాకపోతే దాన్ని నెగిటివ్గా తీసుకోవద్దని సవినయంగా మనవి చేస్తున్నాను. వాట్సాప్లో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ పెట్టండి. ఇప్పుడు మీ అవసరం ఉంది, మీకు కొంత సమాచారం తెలుసుకోవాల్సి ఉంది కాబట్టి మీరు ఏదో కట్టే కట్టే తెచ్చేలాగా ఇన్ఫర్మేషన్ పెడితే నాకు కూడా అర్థం కాకపోవచ్చు. కాబట్టి డీటెయిల్డ్గా మీ రిక్వైర్మెంట్ ఏంటి, ప్లాట్ కొనాలనుకుంటున్నారా, ప్లాట్ని సెక్యూర్ చేసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే మీ ప్లాట్ని అమ్మదలుచుకుంటున్నారా, లేకపోతే మీ ప్లాట్ని మెయింటెనెన్స్ కింద పెట్టదలుచుకుంటున్నారా, ఏ రకంగా మీ సర్వీస్ నా నుంచి మీ సర్వీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, డీటెయిల్డ్గా వాట్సాప్ చేయండి. ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు డీటెయిల్డ్గా మీ క్వెరీని పెడితే తప్పే ఉంటాయి, మీ క్వశ్చన్ని పెడితే తప్పే ఉంది, తప్పు లేదు కదా. కట్టే కొట్టే తెచ్చే అన్నప్పుడు నాకేం అర్థమవుతుంది? దయచేసి అర్థం చేసుకోండి. మనం సివిలైజ్డ్ సొసైటీలో ఉన్నాం, అది కూడా దృష్టిలో పెట్టుకొని స్పందించమని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.